Om Namo Venkatesaya. Welcome back to our channel. ఈరోజు వీడియోలో ఆ ఆదర్శ దంపతులైన రాముల వారికి అలాగే సీతమ్మ వారిని పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చేసే భాగ్యం నాకు కలిగింది ఈరోజు. అది చాలా పూర్వజన సుకృతంగా భావిస్తున్నాను. ఈరోజు అవి ఈ వీడియోలో తెలుసుకుందాం. నా వీడియోలను అయితే చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ముందుగా అయితే ఇక్కడ మీరు చూస్తుంది స్వామివారి యొక్క కళ్యాణానికి అంకురార్పణ కార్యక్రమం అయితే మీరు ఇప్పుడు దాకా చూస్తున్నారు. ఇక్కడ విశ్వసేనారాధన, పుణ్యవచనము ఇవన్నీ కూడా జరిగినవి. కాకపోతే చిన్న బిట్ అయితే యాడ్ చేశాను, ఎందుకంటే రాముల వారి అలంకరణ కూడా చేసి చూపించా కాబట్టి ఈ వీడియోలో కొంచెం అయితే పెద్ద లాంగ్ వీడియోగా వస్తుంది కాబట్టి కొంచెం అడ్జస్ట్ అవ్వండి. అలాగే బేరిని పూజ జరుగుతుంది ఇక్కడ. భూమాతను పర్మిషన్ తీసుకుంటూ ఆ అమ్మవారికి కృతజ్ఞతగా పూజ చేసి ఆ పూజతో ఆ మంత్రంతో ఈ భూమిని మనం స్వీకరించడం జరుగుతుంది భూమాత నుండి. అందుకని ఆ కార్యక్రమం జరుగుతుంది. అమ్మవారి యొక్క నామాలతో అర్చన ఇవన్నీ కూడా చేసుకుని తర్వాత వేద మంత్రాల యుక్తంగా ఆ మట్టిని స్వీకరించి అంకురార్పణ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేశాము. ఈ కార్యక్రమం ఇప్పుడు జరుగుతుంది. అమ్మవారికి ధూపము, దీపము, నైవేద్యము ఇవన్నీ కూడా సమర్పించి ఇక్కడ పూజ అయితే చేస్తున్నాను. ఆ తర్వాత ఆ మట్టిని అంకురార్పణగా చేసి అంకురార్పణ కార్యక్రమాన్ని అయితే చేశాము. ఇప్పుడు దివ్యమంగళ నీరాజనాలన్నీ కూడా వచ్చినాయి. ఆ తర్వాత మేము ఈ అంకురార్పణ పూర్తయిన తర్వాత వేరే ఊరైతే వెళ్ళాము. అక్కడ సీతారామస్వామి వారి యొక్క మందిరంలో అలంకరణ కోసమని పిలవటం జరిగిందండి. పిలుస్తున్నందుకు నేను వెళ్ళి స్వామివారికి అమ్మవారికి వస్త్రాలంకరణ చేసి వచ్చాను. ఈ వీడియోలోనే కూడా అది కూడా చూడండి. ఆదర్శ దంపతుల యొక్క ఇద్దరికి కూడా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చేసే కార్యక్రమం నేను చేయటం నాకు ఆనందాన్ని కలిగించింది. అలాగే రేపు మన శాంతి నిలయంలో కూడా వేంచేసి ఉన్న శ్రీ భద్రాద్రి రామనారాయణ స్వామి వారికి కూడా విశేషమైన కళ్యాణం అయితే ఉంటుంది. భద్రాచలంలో ఏ విధంగా అయితే స్వామి అమ్మవార్ల కళ్యాణం చేస్తారో అదే విధంగా మా ఇంట్లో ఉన్న వేంచేసి ఉన్న శ్రీ భద్రాద్రి రామనారాయణునికి కూడా అదే విధంగా జరుగుతుంటుంది. అలాగే విశేషం ఏంటంటే సాక్షాత్ వైకుంఠ ఆ కలియుగ ప్రత్యక్ష దైవం అయిన వెంకటేశ్వర స్వామి వారి యొక్క సమక్షంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారు వేంచేసి ఉండగా వీరందరూ లోకమంతా చూస్తుండగా రామయ్య సీతమ్మ చేయి పడతారండి. కళ్యాణాన్ని చేసుకుని మనకు ఆదర్శ దంపతులు ఇద్దరు కూడా రేపు దర్శనం ఇస్తారు.
ఈరోజు ఎదుర్కోలు మహోత్సవం అయితే ఉంటుంది. ఈ మహోత్సవం అనేది ఎల్లుండి కానీ ఆల్టా ఎల్లుండి కానీ మీకు అప్లోడ్ చేస్తాను. రేపు అందరూ కూడా గమనించండి. రేపు రాముల వారి యొక్క కళ్యాణ వీడియో అనేది నేను రేపు రిలీజ్ చేస్తాను. తప్పకుండా రేపటి వీడియోని తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. ఆ భద్రాద్రి రామనారాయణుడి యొక్క కళ్యాణాన్ని వీక్షించి స్వామివారి అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కాగలరని నేను కోరుకుంటున్నాను. రేపు అంగరంగ వైభవంగా జరిగే కళ్యాణంలో మీరందరూ కూడా పరోక్షంగా ప్రత్యక్షంగా చూసేవాళ్ళు వచ్చేవాళ్ళు రావచ్చు. పరోక్షంగా ఈ వీడియో ద్వారాగా చూసిన వాళ్ళందరికీ కూడా ఆ రామనారాయణుడి యొక్క అనుగ్రహం ఉండాలని కోరుకుంటున్నాను. రేపు స్వామివారి యొక్క తిరుకల్యాణ మహోత్సవం ఉంటుంది. అలాగే ఎల్లుండి పట్టాభిషేకం ఉంటుంది. ఈ రెండు కార్యక్రమాలు విశేషంగా స్వామివారికి జరగబోతున్నాయి. ఈరోజు కార్యక్రమాల్లో ఉదయము అంకురార్పణ, పుణ్యాహవచనం, విశ్వసేనారాధన ఇవన్నీ కూడా పూర్తి చేసుకున్నాము. సాయంత్రము ఎదుర్కోలు మహోత్సవం ఉంటుంది. ఎదుర్కోలు మహోత్సవం కూడా అంగరంగ వైభవంగా చేయటం జరుగుతుందండి. ఇప్పుడు చూసినట్లయితే ఆ పాలికలకు పూజ జరిగి ఇవన్నీ కూడా చేస్తున్నారు పూజలలో. అయితే స్వామివారి అలంకరణం ఎలా చేశానంటే భద్రాద్రి రామనారాయణుడు ఎలా అయితే చేస్తారో అదేవిధంగా నేను ఇవాళ అలంకరణ అయితే చేసి వచ్చాను. అయితే ఆ ఆలయము ఆ మందిరం అనేది ఎప్పుడో కట్టారు, కాకపోతే ఎప్పుడు పటం పెట్టేవాళ్ళు అంటండి. ఈ సంవత్సరం విశేషంగా విగ్రహాలు అయితే రావటం జరిగింది. ఆ విగ్రహాలకే నేను అలంకరణ చేశాను. అవి ఎలా చేశాను ఏంటనేది చూడండి. ఫస్ట్ విగ్రహాలు ఎలా ఉంటాయో చూడండి, తర్వాత అలంకరణ తర్వాత కూడా చూడండి. ఇలాంటి మూర్తులు అండి, ఇలా ఉన్నాయండి వెళ్ళేసరికి మూర్తులు. ఈ మూర్తులకు నేను అలంకరణ చేశాను. మా ఇంట్లో ఉన్నారు చూడండి రాముల వారు, ఆయన కన్నా కొంచెం పెద్దవేనండి, ఒక అడుగు ఉంటుందండి విగ్రహము. ఆ మకర తోరణము మధ్యలో స్వామివారు ఏ విధంగా వేయించేసి ఉన్నారు. ఈ రాముల వారి విగ్రహాలకు నేనైతే వస్త్రాలంకరణ అంతా కూడా చేసి వచ్చాను. నూతన పెళ్లి కొడుకు పెళ్లి కూతురును కూడా చేసేసానండి. బొగ్గును చొక్కు పెట్టేసి ఈరోజే ఆ నా చేతుల మీదుగా స్వామివారు పెళ్లి కొడుకు పెళ్లి కూతురుగా రెడీ అయ్యారన్నట్లుగా అనిపించారు. ఈ విధంగా చూసినట్లయితే వస్త్రాలను భద్రాచలంలో ఎలా అయితే కడతారో రామనారాయణుడికి అదే విధంగా అయితే కట్టడం జరిగిందంటే ఇది ఎలా కడతారు అంటే కనుక నడుముకి ఫస్ట్ ఒక ముడి వేస్తారు, కండవాని ఒక ఫస్ట్ ముడి వేసి ఆ తర్వాత రెండు చెంగులు ఉంటాయి కదండి, అటు ఒక చెంగు ఇటు ఒక చెంగు వేసి ఈ ముడిని ఏంటంటే టైట్ చేస్తారు. టైట్ చేయగానే ఈ రూపంలో వస్తుంది. అలాగే కొంతమంది ఏం చేస్తారంటే దారాలు కడుతూ ఉంటారు మన వైపు, కానీ భద్రాచలంలో ఈ విధంగా కడతారు కాబట్టి నేను కూడా అదే విధంగా కట్టాను. మామూలుగా అనుకోవచ్చు మీరు మామూలు పంచిలాగా కూడా కట్టచ్చుగా కదని అనుకోవచ్చు. అదే వస్త్రాలు కూడా నేనే తీసుకెళ్ళానులేండి. మామూలుగా కూడా కట్టచ్చు కానీ అంత అంటే పంచి కట్టితే అదొక లుక్గా ఉంటుందని చెప్పి నేనైతే పంచి అయితే వాడాను. ఈ విధంగా పంచి కడతాం వల్ల నిండు పంచి, ఫుల్ పంచి భద్రాచలంలో కూడా ఇదే కడతారు. మామూలుగా అయితే పై పంచితో కూడా కట్టచ్చండి స్వామివారికి, అలా కూడా కట్టచ్చు. కానీ నేను ఈ విధంగా అయితే కట్టాను. ఆ తర్వాత సీతమ్మ తల్లికి కూడా రెడ్ కలర్ శారీ అయితే తీసుకున్నానండి. వీటికి కూడా పెద్ద అంచు వచ్చింది. అయితే ఇక్కడ భద్రాచలంలో కూడా ఒక విధంగా కడతారండి. పైన చున్నీ వేసి ఆ పొట్టకి అడ్డంగా ఒక అంటే బెల్ట్ లాగా తీసుకొస్తారు. ఇప్పుడు రాముల వారికి ఎలా అయితే తీసుకొచ్చామో అదే విధంగా బెల్ట్ తీసుకొస్తారు. ఈ వీడియోలో సీతమ్మ తల్లికి నేను ఎలా కడతాను అనేది మీకు ఫుల్ వీడియో ఇచ్చేసాను. అయితే నేను వీడియో తీసేటప్పుడు ఆ రాముల వారికి కట్టేసినాక అయ్యో వీడియో తీయలేదా అని గుర్తొచ్చింది. ఆ తర్వాత మళ్ళీ వీడియో తీయటం అనేది జరిగిందండి. అలా మిస్ అయ్యి మళ్ళీ తీయటం జరిగింది. చక్కగా చిన్న విగ్రహాలైన స్వామి అమ్మవార్లు ఎంత బాగున్నారోనండి, చూస్తుంటే చూడాలి చూడాలి అనిపిస్తుంది. ఆ రోజు అంత బాగున్నారు. అదిగోండి సీతమ్మ తల్లి కూడా చీర అయితే అయిపోయింది, బెల్ట్ అల్లే వేశాను. తర్వాత చూడండి ఎంత బాగున్నారో చూడండి నూతన దంపతులు. ఈ విధంగా పంచ అంతా కూడా కట్టేసి స్వామివారిని అయితే పెళ్లి కొడుకునైతే చేసేసానండి. ఇందాకలేనండి వచ్చింది, మధ్యాహ్నము 2ంటికేమో వచ్చాను. స్వామివారి యొక్క అలంకారం చేసి వచ్చి మీకు కూడా మీతో పంచుకుందామని చెప్పి ఎమ్మటేనే ఎడిటింగ్ చేసి మీకు అప్లోడ్ చేస్తున్నాను. ఈరోజు ఈ ఉదయం జరిగిందేనండి, ఇది నిన్న జరిగింది కాదు. అంకురార్పణ కూడా ఈరోజు జరిగిందే, ఉదయం జరిగింది. మీకు సాయంత్రం అయితే అందిస్తున్నాను. ఈ విధంగా స్వామివారికి అమ్మవార్లకు వస్త్రాలంకరణ చేశాను. అలాగే చిన్న ఆంజనేయ స్వామి వారికి కూడా చేశానండి. కాకపోతే ఇక్కడ చూసారా, లక్ష్మణ స్వామికి కొంచెం హైట్ తగ్గిందేమో అనిపిస్తుంది. అంతా కట్టినాక వచ్చింది ఐడియా, సరే ఏమైందిలే అన్నట్లుగా అనిపించింది. ఆంజనేయ స్వామిది కూడా కడతాం కదా, అందుకని అలా వచ్చింది. కొంచెం కిందకు వస్తే బాగుండేది అనిపించింది. ఆయన బాగుందిలేండి. అలా ఆయన ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించింది అనేది. ఈ విధంగా రాముల వారు తమ పెళ్ళికి నాచే పెళ్లి కొడుకు పెళ్లి కూతురుగా రెడీ అయ్యారు అన్నట్టుగా అనిపించారు. అమ్మవారు కూడా చీర కూడా చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు చూడండి ఆంజనేయ స్వామి వారికి చుట్టూరు కట్టేసేసానండి. ఎందుకంటే అటువైపు కూడా కనపడాలి కాబట్టి చుట్టూరు అయితే కట్టాను. ఈ ఆంజనేయ లక్ష్మణ స్వామి వారికి కానీ రాముల వారికి కానీ ముందు ఫ్రంట్ వరకే కట్టాను. వీరికైతే సైడ్లు కూడా కట్టాను. ఇక ఆంజనేయ స్వామి వారు చూడండి ఎంత బాగున్నారో, చక్కగా అంజలి ఘటించి మనకు దర్శనమిస్తున్నారు. అలా వెనక రబ్బ అది చూసారా, ఇదే విధంగా కడుతున్నానండి. ఇప్పుడు ఆంజనేయ స్వామి కట్టాను చూడండి, ఇలా కట్టి వెనక ముడి వేశాను చూడండి. అదేవిధంగా రామస్వామి వారికి కూడా అలానే చేశాను. తర్వాత తిరునామాలు పెట్టానండి. విభూతితో తీసుకుని తిరునామాలు అయితే పెట్టాను. తిరునామాలు పెట్టిన తర్వాత స్వామి సాక్షాత్తు వైకుంఠ నారాయణుడులే దర్శనమిచ్చారు. ఇప్పుడు సీతమ్మ వారికి పెడుతున్నా చూడండి. సీతమ్మ వారికి కళ్యాణ తిలకం అయితే పెడుతున్నాను చూడండి. కళ్యాణ బొట్టు అంటారు చూడండి, అదే విధంగా అయితే పెట్టాను. కానీ ఇంకా తిలకం లేదు, కానీ కళ్ళకు కూడా చుక్కలు పెట్టుంటే కళ్ళు తెరిచినట్లుగా స్వామి బాగుంటారు. కానీ ఇలా అయినా చాలా బాగున్నారండి, చిరునవ్వులతో స్వామివారు కానీ అమ్మవారు కానీ. వెనక కూడా స్టిక్స్ కట్టానండి, మీకు చెప్పడం మర్చిపోయాను. వెనక స్టిక్స్ ఎందుకంటే కనుక మనం ఒకవేళ పెద్ద పెద్ద దండలు వేశారనుకోండి వారు, అప్పుడు నిలబడకుండా అటు ఇటు పడిపోకుండా ఉంటాయి అని చెప్పి నేనైతే కర్రలు కూడా కట్టాను. ఎందుకైనా మంచిదిలేనే ఒక 2-3 కర్రలు అయితే కట్టేసేసాను. అప్పుడు కొంచెం పెద్ద దండ వేసుకున్నా కూడా బాగుంటుందిలే అన్నట్లుగా. తర్వాత అమ్మవారికి నామం కూడా పెట్టేశాను. అంటే మధ్యలో కళ్యాణ బొట్టు కుంకుమ పెడతారు కదండి, అదే విధంగా పెట్టాను. ఆ తర్వాత స్వామివారికి అమ్మవారికి బొగ్గున కూడా చుక్క నేను నా చేత పెట్టించారండి. ఈ విధంగా ఈ సంవత్సరం ఏంటంటే ఈ విగ్రహాలు రావటం ఈ సంవత్సరమే చేయిస్తున్నారు ఇక్కడ శ్రీరామనవమి. అందుకని స్వామి నాచే కట్టించుకోవాలని ఫస్ట్ సంవత్సరం నా చేత కట్టించుకోవాలని పిలిచారేమో అన్నట్లు కనిపిస్తున్నారు. ఈ విధంగా స్వామి కళ్యాణరాముడు సిద్ధమయ్యారు చూడండి. పట్టాభిరాముడు వేదికగా ధనుర్బాణాలు ధరించి స్వామి దర్శనాన్ని ఇస్తున్నారు మనకి. ఈ విధంగా అంగరంగ వైభవంగా రేపు కళ్యాణం జరగనుందంటండి. ఈ విధంగా మీకు కూడా చూపిద్దాం, పంచుకోవటం నాకు చాలా ఆనందాన్ని కలిగిస్తుందండి. మీతో ఈ విధంగా స్వామివారి దర్శనం మీరు కూడా చేసుకుంటారని. ఇదే విధంగా నేనైతే అన్ని విగ్రహాలు కడతానండి. స్వామివార్లకి ఎవరికైనా సరే ఈ విధంగా కడతాను. భద్రాచలంలో ఎలా అయితే కడతారో అలానే కడతాను. మీకు నచ్చితే కనుక కామెంట్ చేయండి, ఎలా ఉంది అలంకారం ఏంటనేది చెప్పండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.